పూరీ కన్నా కూడా టేస్టీగా ఉండే గౌషన్ గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం పానకంలోకి పెట్టేసుకొని తినడమే. Hello everyone, welcome to my channel Telangana pilla sow. మరి ఇప్పుడైతే సమ్మర్ సీజన్ వచ్చేసింది. అందరూ మంచిగా పానకం అయితే తినాలని అనుకుంటారు కదా, మ్యాంగో సీజన్ కాబట్టి. సో మరి పానకంలోకి చాలామంది అయితే పూరి చేసుకుంటారు, కానీ మా అమ్మ అయితే ఈరోజు వెరైటీ ఐటెం చూపించబోతుంది, గౌషన్ గారెలు. ఎంతమందికి తెలుసు మరి అది ఎలా చేస్తారో విధానం ఏంటో చూద్దాం రండి.
గిన్నె పట్టుకురా.
కావాల్సిన పదార్థాలు ఏంటమ్మా? గోధుమ పిండి.
గోధుమ పిండి రెండు కప్పులు,
ఓకే, గోధుమ పిండి రెండు కప్పులు, ఇంకా చూడండి శనగపిండి Two cups.
శనగపిండి రెండు కప్పులు.
So ఇప్పుడు దీన్ని మనం పూరి ఎలా అయితే నానుకుంటామో పూరి పిండికి సేమ్ అలానే చూడండి వాటర్ పోసి చూసారు కదా. మరి ఇప్పుడు గోధుమ పిండిలో అయితే కొంచెం సాల్ట్ వేసి తగినంత వాటర్ అయితే వేసుకొని పూరికి మనం పిండిని తయారు చేస్తాం కదా, అలా అయితే మనం తయారు చేసుకున్నాము. అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేద్దాం. సో ఇప్పుడు మనం సేమ్ శనగపిండి తీసుకొని టూ కప్స్ శనగపిండిలో త్రీ టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ అయితే వేస్తాము. సో ఉప్పు అవసరం లేదు, ఎందుకంటే మిర్చి పౌడర్లో ఉంటుంది. కారం అయితే మూడు టేబుల్ స్పూన్స్ వేసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకొని మా సేమ్ పూరి పిండిలాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. సో చూసారు కదా, ఇప్పుడు శనగపిండి కూడా చపాతీ పిండి లాగా అయితే నానుకున్నాము. చూడండి గోధుమ పిండి కూడా సేమ్ అండ్ శనగపిండి కూడా సేమ్. ఇప్పుడు గోధుమ పిండి త్రీ కప్స్, ఇది త్రీ కప్స్ అయిందా, సేమా ప్రాసెస్? సో చూడండి ముద్దలాగా అయితే మనం చేసుకున్నాము. సో ఎలా తయారు చేయాలో విధానం చూద్దాం. చూడండి కొంచెం అయితే గోధుమ పిండిని చూడండి ఇలా చేసుకొని మనం చిన్నగా చపాతీలా చేసుకుంటాం కదా, లిటిల్ బిట్ కొంచెం అలా చేసుకొని ఇప్పుడు ఇందులో మధ్యలో అయితే శనగపిండి మిశ్రమం మనం ఏదైతే తీసుకున్నామో అది ఇలా చూడండి మధ్యలో పెట్టాలి. బూరెలు చేసుకుంటాం కదా ఎగ్జాక్ట్లీ అలా అనుకోండి. సో ఇలా చూసారు కదా, ఇప్పుడైతే మనం ఆ గోధుమ పిండిలో శనగపిండి మిశ్రమాన్ని పెట్టుకున్నాక ఇలా మనం చపాతీలా దీన్ని లాటించుకోవాలి. సో చూడండి ఇలా అయితే మనం లాటించేసుకోవాలి. ఇంకేముంది, తర్వాత మనం గోలించుకుంటే నూనెలో గోలించుకోవడమేనా. వెళ్దాం పదండి. సో చూసారా, మనం అయితే స్టవ్ మీద ఒక కడాయి గిన్నె అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకోవాలి మనం అవి గోలించుకోవడానికి.
ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుంది, వెయిట్ చేస్తున్నాము. సో చూసారు కదా, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అవుతుంది. మరి హీట్ అవ్వగానే మనం చేసుకున్న గౌషన్ గారెలు ఉన్నాయి కదా, అందులో గోలించుకోవాలి. సో వేడి వేడిగా గౌషన్ గారెలు విత్ పానకం తింటే మాత్రం ఆహా అని చెప్పాలి. చూద్దాం ఇప్పుడు. చూడండి, నూనె అయితే వేడైపోయింది. ఇదిగో ఇప్పుడు మనం చేసుకున్న ఈ గౌషన్ గారెలు నూనెలో వేడి వేడి నూనెలో అయితే వేసి గోలించుకుంటున్నాము. సో ఇలా ఒక్క సైడ్ గోలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ తిప్పుకొని నెక్స్ట్ సైడ్ ఒక్క వన్ సెకండ్ అలా ఉంచితే సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో కదా. సో ఇలా నెక్స్ట్ సైడ్ తిప్పుకున్నాము, అంతే అయిపోయింది. ఇంకా తీసేసుకోవడమే నూనెలో నుండి. చూసారు కదా, వేడి వేడి గౌషన్ గారెలు విత్ పానకం. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. సో వేడి వేడిగా గౌషన్ గారెలు విత్ పానకం అనమాట. వేడి వేడి గౌషన్ గారెలతో పానకం తింటే ఆహా, సూపర్ ఉంది టేస్ట్ అయితే. మరి సమ్మర్ అయిపోతుంది, ఇంకేముంది, మరి మామిడి పండ్ల సీజన్ అయితే అయిపోతుంది. సో వెంటనే ఇంకా మామిడి పండ్లు ఉన్నప్పుడే మీరు కూడా తెచ్చుకొని పానకం చేసి ఇలా తినేయండి. Until then, like, share and subscribe Telangana Pilla Sow.